నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ మనువు ఒకరితో మనసు మరొకరితో ఎపిసోడ్ 25. ఈ స్టోరీ నేనే రాశానండి, నేనే వాయిస్ ఇస్తున్నాను. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సూర్య ఆఫీస్కి వచ్చింది మేరీ. సూర్య అంటూ డోర్ ట్యాప్ చేసింది. రా మేరీ, లోపలికి రా. సూర్య, నువ్వు అసలు ఇలా చేస్తావని నేను 1% కూడా ఊహించలేకపోయాను. అయినా శంకర్ని ఒక క్రిమినల్గా క్రియేట్ చేయడానికి ఎక్విప్మెంట్స్ ఎలా దొరికాయి? చాలా ఆశ్చర్యంగా అడిగింది మేరీ. మేరీ, డబ్బుతో కొనలేనిది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. పైగా డిఎస్పి గారి పరిచయంతో ఇలా ప్లాన్ చేశాను. కానీ సూర్య, ఇదంతా అవసరమా? చాలా అవసరం మేరీ. వాడు మనిషి కాదు, మృగం. వాడిని అలాగే సమాజంలో వదిలేస్తే వెన్నెల లాంటి మరొక అమ్మాయిని వాడు నాశనం చేస్తాడు. మాటలు నేర్చిన జాదుగాడు. నిజమే సూర్య, వాడి యాటిట్యూడ్, వాడి బిహేవియర్ చూసిన తర్వాత నాకే చాలా జిగుప్సగా అనిపించింది. అందుకే అలాంటి మృగానికి దగ్గరై నాకు చేతనైన శిక్ష వేశాను. ఏం మాట్లాడుతున్నావు మేరీ? తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే సూర్య. కుటుంబం కోసం ఇలాంటి వృత్తిలోకి దిగాను. కడుపు నింపుకోవడం కోసం ఒళ్ళు అమ్ముకున్నాను. కానీ ఇప్పుడు నేను చేసిన తప్పులకు శిక్ష అనుభవించే సమయం వచ్చేసింది. ఒంట్లో ఈ మధ్య చాలా నీరసంగా అనిపిస్తోంది. ఉన్నట్లుండి బరువు తగ్గిపోయాను. ఇంతకు ముందులాగా ఏ పని త్వరగా చేయలేకపోతున్నాను. డౌట్గా అనిపించి చెక్ చేయించుకున్నాను. నిన్న నైట్ రిపోర్ట్స్ వచ్చాయి సూర్య. మేరీ కళ్ళల్లో నుంచి కన్నీళ్లు. ఏమైంది మేరీ? రిపోర్ట్స్లో ఏముంది? నేను HIV positive. What? ఏం మాట్లాడుతున్నావు? అవును సూర్య, నాకు నిన్నే తెలిసింది. నాకు తెలియనంత వరకు ఆ శంకర్కి దూరంగానే ఉన్నాను. ఆడదానిని ఆట బొమ్మలాగా ట్రీట్ చేసే శంకర్ బిహేవియర్ చూసిన తర్వాత అనిపించింది నాకు, ఇలాంటి ఒక మగవాడి వల్లే కదా నాకు ఈ రోగం వచ్చింది. ఇలాంటి వాడిని శిక్షించాలి, శారీరకంగా వాడు శిక్ష అనుభవించాలి అని. అందుకే నిన్న నైట్ వాడితో ఇంటిమేట్ అయ్యాను. వాట్? అవును సూర్య, నేను చేసిన పని నాకైతే తప్పని అనిపించలేదు. వాడు అనుక్షణం నన్ను టచ్ చేయాలని ట్రై చేస్తూనే ఉన్నాడు. వాడు అదంతా చేస్తోంది ఆస్తి కోసమే అయినా అతనిలో కోరిక కూడా ఉంది. ఒక ఆడదానిగా నేను అది గుర్తించగలను. మనిషి కాదు సూర్యవాడు, పశువు. నువ్వు చెప్తూనే ఉన్నావు వాడికి సరైన శిక్ష వేస్తాను మేరీ అని. కానీ నేను అప్పటి వరకు వెయిట్ చేయలేకపోయాను. అందుకనే నాతో ఇంటిమేట్ అయ్యే అవకాశాన్ని వాడికి ఇచ్చి సుఖంతో పాటు రోగాన్ని కూడా పంచాను. మేరీ, వాడి గురించి వదిలేయ్. అసలు నువ్వు HIV positive ఏమిటి? నేను నమ్మలేకపోతున్నాను. How is it possible? మీ వృత్తిలో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ప్రొటెక్షన్ యూజ్ చేస్తారు కదా. ఆ మాత్రం కామన్ సెన్స్ లేకుండా ఎలా నీ లైఫ్ని నువ్వే ఇలా ఎలా స్పాయిల్ చేసుకున్నావు? బాధగా అన్నాడు సూర్య. సూర్య, ఇదంతా నా కర్మ. నీకన్నీ వివరంగా చెప్పలేను. లీవ్ it, వదిలేసేయ్. వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ బాధగా అంది మేరీ. మేరీ, భయపడకు. రెగ్యులర్గా మెడిసిన్స్ వాడుతూ ఉంటే లైఫ్ టైం పెరుగుతుంది. ఇప్పుడు చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా కూడా వాళ్ళ లైఫ్ని ఫుల్ఫిల్ చేస్తున్నారు. ఇది అంటువ్యాధి కాదు. బట్ ఇకపై నువ్వు ఈ వృత్తిని మాత్రం చెయ్యొద్దు. నేను చెప్పినట్టు జాబ్ చేసుకో. Okay Surya, thank you for the supporting. It's okay Mary, you are my friend. నువ్వు కూడా నాకు చాలా చాలా హెల్ప్ చేశావు. నువ్వు చేసిన హెల్ప్కి నేను నీకు thanks చెప్పాలి. మేరీ చిన్న నవ్వు నవ్వింది. ఇంతకీ నీ వెన్నెల ఏమంటోంది? ఏమీ అనట్లేదు. నేను తనకి ఖచ్చితంగా చెప్పేశాను, నువ్వంటే నాకు అప్పటికీ ఇప్పటికీ అంతే ప్రేమ అని. వెన్నెలకి చెప్పడం గొప్ప కాదు బాబు, మీ అమ్మ వాళ్ళకి చెప్పాలి కదా నువ్వు. ఆల్రెడీ చెప్పేశాను. ఇంట్లో ఒక చిన్న యుద్ధమే జరుగుతోంది. అవునా? మరి విజయం ఎవరి వైపు ఉంటుంది? ఆల్వైజ్ నా వైపే ఉంటుంది. అబ్బా, ఎందుకంత నమ్మకం? అమ్మ వాళ్ళకి నేను ఒక్కడినే కొడుకుని. నా మీదే వాళ్ళు ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్నారు మేరీ. నేను కోమాలో ఉన్నప్పుడు మా అమ్మ నన్ను చంటి పిల్లాడిలా చూసింది తెలుసా? మా నాన్న ఇండియాలో బ్యాంక్ మేనేజర్గా వర్క్ చేసేవారు. అలాంటిది అమెరికా వచ్చి మార్కెటింగ్లో సేల్స్ మ్యాన్గా ఉండి మరీ నన్ను చూసుకున్నారు. ఇంతలాగా ప్రేమించే అమ్మా నాన్న ఈరోజు కాకపోతే రేపైనా నా బాధను అర్థం చేసుకుంటారని నాకు అనిపిస్తోంది. నిజమే సూర్య, అంకుల్ ఆంటీ నిజంగా గ్రేట్. మరి నీ హీరోయిన్ ఒప్పుకుంటుందా? ఒప్పుకుంటుంది అని అనుకుంటున్నాను. వెన్నెల, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని మొదట ఈ విషయం చెప్పగానే నన్ను చూస్తూ అలా ఏడ్చేసింది. తన కళ్ళల్లో కన్నీళ్లు చూసి నాకు ఏడుపొచ్చేసింది. నైట్ అంతా ఆలోచించిందో ఏమో తెలీదు. మార్నింగ్ లేచి నవ్వుతూ గుడ్ మార్నింగ్ సూర్య అంది. చాలా సిగ్గుపడుతూ అన్నాడు సూర్య. ఏంటి బాబు, గుడ్ మార్నింగ్ చెప్పినందుకే అంత థ్రిల్ ఫీల్ అయిపోతున్నావు? నవ్వుతూ సూర్య ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తోంది మేరీ.
కానా మరి తను నాతో అలా నవ్వుతూ మాట్లాడి 2 years పైన అయింది. మేమిద్దరం రోజులో హాఫ్ డే మాట్లాడుకుంటూనే ఉండేవాళ్ళం తెలుసా? గంటలు గంటలు మాట్లాడుకున్నా టైం తెలిసేది కాదు. ఒకరి కోసం ఒకరం అన్నట్లు ఉండేవాళ్ళం. ఒకరోజు నేను కాల్ చెయ్యకపోతే ఎన్ని తిట్లు తిట్టేదో నవ్వుతూ గుర్తు తెచ్చుకుంటూ చెబుతున్నాడు సూర్య. సూర్య చెప్పే మాటలన్నీ వింటూ నవ్వుతోంది మేరీ. కానీ విధి చాలా విచిత్రమైనది మేరీ. మనం ఊహించుకున్న జీవితం మనకి దక్కకుండా చేసేస్తుంది. నాకు యాక్సిడెంట్ జరగడం ఏమిటో, ప్రాణంగా ప్రేమించిన వెన్నెల ఒంటరి అయిపోవడం ఏమిటో, ఇలా ఈ పశువు చేతుల్లో పడి తన జీవితం నాశనమవ్వడం, తిరిగి తన కష్టాల్లో ఉన్నప్పుడు నేను తనకి దగ్గరవ్వడం చాలా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది ఆలోచిస్తుంటే. ఇంకా నయం సూర్య, నువ్వు తను కష్టాల్లో ఉన్నప్పుడైనా తిరిగి తన లైఫ్లోకి వచ్చావు. అదే ఇంకొన్ని నెలల తర్వాత వచ్చి ఉంటే వెన్నెల అసలు ప్రాణాలతో ఉండేదో కాదో. అలా అనకు మేరీ, నేను అస్సలు ఆ ఊహని కూడా భరించలేను. ఫస్ట్ టైం తనని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు డాక్టర్ తన ఫుల్ బాడీ చెక్ చేసి వాడసలు హస్బెండేనా, ఇన్నర్ పార్ట్స్ మీద కూడా గాయాలు ఉన్నాయని చెప్తుంటే వినలేకపోయాను మేరీ. అందుకే వాడిని అలా ఉగ్రవాదిగా క్రియేట్ చేశాను. ఇక ఈ జన్మకి వాడు సొసైటీలోకి రాలేడు. ఆ జైల్లోనే హై సెక్యూరిటీ ఆఫీసర్స్ పెట్టే చిత్రహింసలు భరించలేక నిత్యం చస్తూ బ్రతుకుతూ, దేవుడా నాకు ఈ బ్రతుకు ఎందుకు అనుకుంటూ ఏదో ఒకరోజు కుళ్ళి కృషించి చచ్చి ఊరుకుంటాడు కోపంగా కసిగా అంటున్నాడు సూర్య. సూర్య, కొంచెం కూల్గా ఉండు. ఇప్పుడు వాడు లేడు కదా. హై సెక్యూరిటీ ఆఫీసర్స్ అందరూ కొట్టి తిట్టి హింసలు పెడతారు. నాతో బెడ్ షేర్ చేసుకోవడం వల్ల లోపల లోపల రోగం పెరిగి చిత్రవద అనుభవిస్తాడు. ఇంకా వాడి గురించి ఆలోచించకు. దరిద్రం వదిలిపోయింది అనుకుని ప్రశాంతంగా ఉండు. ఇంతకీ వెన్నెల ఎక్కడ ఉంది? ఇంట్లో పేరెంట్స్తో మాట్లాడానని అన్నావు. వెన్నెలాకి మీ అమ్మ వాళ్ళకి మధ్య గొడవ జరుగుతుందేమో కదా, తనని ఇంట్లోనే వదిలి వచ్చేశావు? లేదు మేరీ, తను ఇంట్లో లేదు. తనని ట్రైనింగ్ క్లాసెస్కి పంపిస్తున్నాను. మంచి పని చేసావు సూర్య. ట్రైనింగ్ క్లాసులకు పంపించడం వల్ల తన మైండ్ డైవర్షన్ అవుతుంది. అవును మేరీ, త్వరగా తనని వాడి ఆలోచనల నుంచి బయటికి తీసుకురావాలి. నీతో ఉంటే బయటికి వచ్చేస్తుందిరే, చిన్న నవ్వు నవ్వి అంది మేరీ. సూర్య ఒక చెక్ మీద 20 lakhs amount రాసి మేరీ చేతికి అందించాడు. ఏం చేస్తున్నావు సూర్య? నీకు చేసిన హెల్ప్కి ఖరీదు కడుతున్నావా? లేదు మేరీ, నా స్నేహితురాలిని ఆదుకుంటున్నాను. తనకి చాలా అప్పులు ఉన్నాయని నాకు తెలుసు. ఆత్మాభిమానం అడ్డు రావడంతో తనకి సహాయం చెయ్యగలిగే స్థితిలో ఉన్నానని తెలిసినా కూడా నన్ను నువ్వు ఇప్పటికీ ఒక్క రూపాయి కూడా అడగట్లేదు. సూర్య, ఉద్యోగం ఇస్తానని అన్నావు కదా, కష్టపడి నేనే చిన్నగా తీర్చుకుంటాను. ఇదంతా ఏమీ వద్దు.
ప్లీజ్ మేరీ, నువ్వు ఇలా అంటే నేను బాధపడతాను. నేను కష్టాల్లో ఉంటే హెల్ప్ చేయగలిగే స్థితిలో నువ్వు ఉండి ఒక స్నేహితురాలుగా నువ్వు నాకు హెల్ప్ చేయవా? తప్పకుండా చేస్తాను సూర్య. మరి నేనైనా అంతే కదా, నా మీద నీకు కొంచెమైనా రెస్పెక్ట్ ఉంటే కాదని అనకు. మేరీ కళ్ళల్లో కన్నీళ్ళు. అది కాదు సూర్య, జాబిస్తానన్నావు కదా. చూడు మేరీ, నీ హెల్త్ బాగోలేదు. ఎక్కువగా కష్టపడే ఓపిక ఇకపై ఉండదు. ఇప్పటి వరకు నీ శరీరాన్ని నాశనం చేసుకుంది చాలు. నీకు ఒక పాప ఉంది. నీ మిగిలిన జీవితాన్ని ఆ పాప కోసం జీవించు. జాబ్ చేయి, కానీ డైలీ ఖర్చులకు మాత్రమే. అప్పులను తీర్చడానికి ఇకపైన నువ్వు అవస్థలు పడవలసిన అవసరం లేదు అని సూర్య మాట్లాడుతూ ఉండగానే డోర్ ట్యాప్ చేసి, హలో సూర్య సార్, రావచ్చా లోపలికి అన్నాడు సుబ్బు. ఒరేయ్ రారా ఈడియట్, నీకు పర్మిషన్ ఇవ్వాలా? ఏమో సార్, మీరు ఈ మధ్య చాలా బిజీ అయిపోయారు కదా, నా కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, నన్ను మర్చిపోయారు. షటప్, నిన్ను మర్చిపోవడం ఏమిటి? ఒకవేళ నేను మర్చిపోయినా నువ్వు నన్ను వదిలిపెట్టవు కదా నవ్వాడు సూర్య. అస్సలు వదిలిపెట్టనురా, ఈ జన్మకి నువ్వు నన్ను భరించాల్సిందే. అలా మాట్లాడుకుంటూ వాళ్ళిద్దరూ నవ్వుతుంటే మేరీ కూడా వాళ్ళతో పాటు శృతి కలిపింది. ఏంటి మేరీ, నీకు ఇచ్చిన ప్రాజెక్ట్ని ఇంత పర్ఫెక్ట్గా కంప్లీట్ చేస్తావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మన సైకో స్టాడిస్ట్ని టీవీలో బ్రేకింగ్ న్యూస్లో వచ్చేలాగా చేశావుగా నవ్వుతూ మేరీని అడిగాడు సుబ్బు. నేను కేవలం సూర్య ఇచ్చిన స్క్రిప్ట్ ఫాలో అయ్యాను అంతే, దర్శకత్వం మొత్తం సూర్యాదే నవ్వింది మేరీ. అరే వాడిని ఏమన్నా ఇరికించావా? అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మామా. నీకు వెన్నెల అంటే పీకల వరకు ఇష్టమని నాకు తెలుసు. మరీ తనని ఏడిపించిన వాడిని ఇలా టెర్రరిస్ట్ని చేసే అంత ఇష్టమని ఈరోజే తెలిసిందిరా నవ్వుతూ సూర్య వైపు చూస్తూ అన్నాడు సుబ్బు. ఒరేయ్ ఆపరా బాబు, నువ్వు ఇలాగ మాట్లాడడం అలవాటైపోయి వెన్నెల ముందు కూడా ఇలాగే మాట్లాడతావు. తన ముందు శంకర్ టాపిక్ అస్సలు తీసుకురావద్దు. ఇప్పుడిప్పుడే వాడి ఆలోచనల నుంచి బయటికి వస్తోంది. ఓకే బాబా, అస్సలు తీసుకురాను. ఇంతకీ మా చెల్లెమ్మ ఏం చేస్తోంది? బిజినెస్ పర్పస్ ట్రైనింగ్ క్లాసెస్కి వెళ్ళింది. అదేంట్రా, నిన్నటి వరకు అంత నీరసంగా ఉంది కదా ఆ అమ్మాయి, కొన్ని రోజులు రెస్టుగా ఉంచాల్సింది. లేదురా మామ, మా ఇంట్లో చిన్న సైజు యుద్ధమే జరుగుతోంది. నేను మార్నింగ్ ఆఫీస్కి వచ్చేస్తాను. తను ఒక్కతే ఇంట్లో ఉంటే మా అమ్మకి తనకి ఏదైనా గొడవ జరిగే అవకాశం ఉంది. ఆంటీనా? నేను నమ్మను. లక్ష్మీ లాంటి ఒక అమ్మాయికి కూడా ఆశ్రయం ఇచ్చి స్త్రీ హక్కులు అంటూ పెద్ద పెద్ద లెక్చరే ఇచ్చారు కదరా.
ఒరేయ్, అలాంటి మాటలు, సూక్తులు, పద్ధతులు ఒకరికి చెప్పడానికి బావుంటాయి. మనదాకా వస్తే గాని నొప్పి తెలీదు. అమ్మ వెన్నెల ప్రాబ్లంలో ఉంది అంటే వెంటనే పాజిటివ్గా రియాక్ట్ అయ్యింది. అలాంటి స్టాడిస్ట్ హస్బెండ్ దగ్గర వెన్నెలాని ఉంచొద్దు అని మా అమ్మే నాతో చెప్పింది. కానీ తనని తీసుకువచ్చి మా ఇంట్లో ఉంచిన తర్వాత నా ప్రవర్తన చూసి ఆవిడకెందుకనో డౌట్ వచ్చింది. వచ్చింది? డౌట్ ఎందుకు రాదు? నువ్వేమో మా చెల్లి వైపు కన్ను ఆర్పకుండా అలానే చూస్తూ కూర్చుంటావు. మాట్లాడితే చాలు వెన్నెల వెన్నెల అంటూ జపం చేసి ఉంటావు. డౌట్ వస్తుంది కదా మరి. అఫ్కోర్స్ అలాగే జరిగింది. తన వైపు చూడకూడదు అనుకున్నాను, కానీ ఆటోమేటిక్గా నా కళ్ళు తన వైపుకే చూస్తున్నాయి. ఏదేమైనా నా బిహేవియర్లో మార్పు మా అమ్మ గమనించింది. డైరెక్ట్గా అడిగేశారు కూడా. అవునా? అయితే నువ్వు వెన్నెల ఇష్టమని పెళ్లి చేసుకుంటానని చెప్పేశావా? ఆంటీ వాళ్ళు ఏమన్నారు? పెళ్ళికి ఒప్పుకున్నారా? గడగడా మాట్లాడుతున్నాడు సుబ్బు. ఒరేయ్, నన్ను మాట్లాడనిస్తే కదా చెప్తాను. హా, ఓకే ఓకే చెప్పు. వాళ్ళ ముందు ఎప్పటికైనా చెప్పవలసిన విషయమే కదా అనిపించింది. వాళ్ళు అడిగిన ప్రశ్నలకి అవునని సమాధానం చెప్పేశాను. మీరు ఒప్పుకుంటే వెన్నెలాని పెళ్లి చేసుకుంటాను, లేకపోతే లైఫ్ లాంగ్ ఇలా ఒక ఫ్రెండ్ లాగా ఉండిపోతాను. తనని కాకుండా మరొక అమ్మాయి నా జీవితంలోకి వచ్చే ఛాన్స్ అయితే లేదని ఖచ్చితంగా చెప్పేశాను. అమ్మ చాలా డిసప్పాయింట్ అయ్యింది. ఎందుకంటే నా పెళ్లి మీద వాళ్ళకి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. బట్ ఏదో ఒకరోజు వాళ్ళు ఒప్పుకుంటారన్న నమ్మకం నాకు ఉంది. మొత్తానికి ధైర్యం చేశావన్నమాట. తప్పకుండా ఒప్పుకుంటారు. నీ మీద వాళ్ళు ప్రాణాలు పెట్టుకున్నారు. నీ ఇష్టాన్ని కాదని వాళ్ళు మరొక పెళ్లి చేసి నిన్నైతే బాధ పెట్టరు. నాకు కూడా నమ్మకం ఉంది. నువ్వు కూడా నమ్మకం ఉంచరా అన్నాడు సుబ్బు. యా, ఏదో ఒకరోజు అని చెప్పబోతూ చెప్పలేక సిగ్గుపడుతున్నాడు సూర్య. అరే మామా, నువ్వు సిగ్గుపడుతున్నావా అని తెగ నవ్వుతున్నాడు సుబ్బు. ఏయ్ ఏంట్రా నువ్వు, చంపేస్తాను అంటున్నాడు సూర్య. వాళ్ళిద్దరి మాటలు విని అక్కడే ఉన్న మేరీ కూడా నవ్వుతోంది. అప్పుడే వెన్నెల నుంచి కాల్ రావడంతో, అరే ఆపండ్రా నవ్వులు, వెన్నెల కాల్ చేస్తోంది అని సీరియస్గా అన్నాడు సూర్య. అంతే, అందరూ పిన్డ్రాప్ సైలెంట్ అయిపోయారు. సూర్య కాల్ లిఫ్ట్ చేసి క్యాబిన్ నుంచి దూరంగా నడుచుకుంటూ వెళ్తూ హలో వెన్నెల అంటూ కాల్ లిఫ్ట్ చేశాడు. సూర్య ఎక్కడున్నావు? ఆఫీస్లో ఉన్నాను. నీకు తెలుసు కదా, ఏమైంది? ఏమీ కాలేదు. నీకు కుదిరితే త్వరగా ఇంటికి వస్తావా? ఇంటికేమిటి, నువ్వెక్కడున్నావు? నేను ఇంట్లోనే ఉన్నాను. అదేంటి వెన్నెల, నిన్ను ట్రైనింగ్ క్లాసెస్ దగ్గర జాయిన్ చేశాను కదా.
సూర్య, నీకెలా చెప్పాలి? నాకు క్లాసులకి అటెండ్ అవ్వాలని లేదు. అదేంటి అలా మాట్లాడుతున్నావు? నీకు జాబ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది కదా. అదంతా ఒకప్పుడు సూర్య, ఇప్పుడు కాదు. అయితే నీకు ఇంట్రెస్ట్ లేదా? అవును. నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు. నా మాట వినే స్థితిలో నువ్వు లేవు. వెన్నెల, నువ్వు ఇండివిజువల్ ఉమెన్గా ఉండడానికి ఇష్టపడేదానివి కదా. అందుకే నేను నిన్ను ట్రైనింగ్ క్లాసెస్లో జాయిన్ చేస్తున్నాను అంటూ నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా నువ్వే డెసిషన్ తీసుకున్నావు. ఓ సారీ వెన్నెల, అయితే ఇప్పుడు నీ ఆంబిషన్ మారిపోయిందా? హా, మారిపోయింది. సరే, అయితే ఇప్పుడు నీ నెక్స్ట్ స్టెప్ ఏమిటి వెన్నెల? అదంతా మనం ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాము. అరే ఏమైంది నీకు? ఇందాకటి నుంచి ఇంటికి రా ఇంటికి రా అంటున్నావు. అసలు నువ్వెక్కడున్నావు? ఇంటికి తిరిగి వెళ్ళిపోయావా? నేను వెళ్ళలేదు సూర్య, ఆంటీ నన్ను తీసుకువచ్చారు. ఆంటీనా? You mean మా అమ్మ? అవును, అమృత ఆంటీనే నన్ను ఇంటికి తీసుకువచ్చింది. కానీ ఎందుకు? అమ్మ నిన్ను ఎందుకు తీసుకువచ్చింది? నీకు మా అమ్మకి మధ్య ఏదైనా గొడవ జరిగిందా వెన్నెల? అలాంటిదేమీ లేదు సూర్య. గొడవ జరగలేదా? కొంచెం ఆశ్చర్యంగా మాట్లాడుతూ, అయితే ఇంటికి తీసుకువచ్చి మా అమ్మ నీతో ఏం మాట్లాడింది? అదంతా నువ్వు వచ్చాక చెప్తాను సూర్య. ఏ వెన్నెల, ఈ సస్పెన్స్ ఏమిటి? చెప్పొచ్చు కదా. సారీ సూర్య, ఆంటీ చెప్పొద్దన్నారు. వాట్? ఏం మాట్లాడుతున్నావు వెన్నెల? అయితే నువ్వు నాకు చెప్పాలనుకున్న విషయం మా అమ్మకి తెలుసా? మా అమ్మ నాతో చెప్పొద్దు అంటోందా? అవును, ఆంటీనే చెప్పొద్దు అంటున్నారు. నాకేమీ అర్థం కావట్లేదు వెన్నెల. అమ్మే నాతో డైరెక్ట్గా మాట్లాడొచ్చు కదా. నిన్ను ఇంటికి తీసుకువచ్చి నీతో కాల్ చేయించి నాలో ఈ సస్పెన్స్ క్రియేట్ చేయడం ఏమిటో నాకు అర్థం కావట్లేదు. అసలు అక్కడ ఏం జరుగుతోంది? ప్లీజ్ కొంచెం క్లారిటీ ఇవ్వు. నాకే చాలా కన్ఫ్యూజ్గా ఉంది సూర్య. నీకు నేను ఎటువంటి క్లారిటీ ఇవ్వలేను. ప్లీజ్ కుదిరితే త్వరగా ఇంటికి వచ్చేయ్. అమ్మా వెన్నెలా, ఇలా రా అంటూ అమృత వాయిస్. ఒక్క నిమిషం ఆంటీ, వస్తున్నాను అంటూ సూర్య, సరే బాయ్, ఆంటీ పిలుస్తున్నారు అని కాల్ కట్ చేసేసింది వెన్నెల. చాలా చాలా కన్ఫ్యూజ్గా ఉంది సూర్యకి. అసలేం జరుగుతోంది? మా అమ్మ వాయిస్ ఏనా అది? అమ్మ వెన్నెల అని అంత సాఫ్ట్గా పిలుస్తోంది. ఇదంతా నిజమేనా? మార్నింగ్ అమ్మ చాలా కోపంగా ఉంది కదా, నాతో సరిగ్గా మాట్లాడను కూడా మాట్లాడలేదు. ఉన్నట్లుండి అమ్మ వెన్నెల అంత క్లోజ్గా ఎలా అయిపోయారు? రాత్రే కదా నాతో అంత గొడవ చేశారు. ఆలోచిస్తూ తన క్యాబిన్కి వచ్చాడు సూర్య.
ఏంట్రా ఏమంటోంది మా చెల్లి? సూర్య వైపు చూస్తూ నవ్వుతూ అడిగాడు సుబ్బు. త్వరగా ఇంటికి రమ్మని ఆర్డర్ వేసింది. ఇంటికి రమ్మంటోందా? అదేంట్రా, తను ట్రైనింగ్ క్లాసులకు వెళ్ళింది కదా? హా అవును, ట్రైనింగ్ క్లాసులకు వెళ్ళింది, కానీ మధ్యలోనే ఇంటికి వెళ్ళిపోయింది. అదేంట్రా, ఏమై ఉంటుంది? ఇంట్లో ఏమైనా గొడవ జరుగుతోందా? అడిగింది మేరీ. గొడవ అయితే కాదు, కానీ మా ఇంట్లో ఏదో జరుగుతోంది. నేను త్వరగా ఇంటికి వెళ్ళాలి. సరే సూర్య, ఇంక నేను బయలుదేరతాను అంటూ లేచింది Mary. Thank you so much Mary, నువ్వు నాకు చాలా హెల్ప్ చేశావు. అరే thanks చెప్పొద్దు అని అన్నాను కదా, నువ్వు నాకు చేసిన హెల్ప్తో పోలిస్తే నేను చేసింది చాలా తక్కువ. వెళ్ళొస్తాను సూర్య, మళ్ళీ కలుద్దాం. బాయ్ సుబ్బు అంటూ మేరీ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎరా, నాతో వస్తావా లేకపోతే నీ ఆఫీస్కి వెళ్ళిపోతావా? నేనైతే మా ఇంటికి బయలుదేరుతున్నాను. ఈ రోజంతా నేను నీతోనే ఉంటాను మామా. నీతో మాట్లాడాలని, నీ స్టోరీకి శుభం కార్డు పడిందో లేదో తెలుసుకోవాలని ఎగ్జైట్మెంట్తో ఆఫీస్కి లీవ్ పెట్టి మరీ ఇక్కడికి వచ్చాను తెలుసా? సుబ్బు మాటలు విని నవ్వుతూ, సరే అయితే పద నాతో అంటూ సూర్య ముందుగా అడుగులు వేస్తున్నాడు. సూర్యాని అనుసరిస్తున్నాడు సుబ్బు. ఇద్దరూ కలిసి కారులో ఇంటికి బయలుదేరారు. ఒరేయ్, ఎందుకురా ఇంత స్పీడ్గా వెళ్తున్నావు? చిన్నగా వెళ్ళొచ్చు కదా. నాకు చాలా క్యూరియాసిటీగా ఉంది మామా. వెన్నెల మాటల్లో నిన్నటి భయం, కంగారు వినిపించలేదు. మా అమ్మ వాయిస్లో నిన్నటి కోపం కూడా నాకు వినిపించట్లేదు. పైగా మార్నింగ్ కూడా అమ్మ నాతో మాట్లాడలేదు. అలాంటిది ఉన్నట్లుండి ఏమైందో ఇంత మార్పు ఏమిటో నాకు అర్థం కావట్లేదు. నువ్వెందుకురా అంత టెన్షన్ ఫీల్ అవుతున్నావు? వాళ్ళంతా అలా కలిసిపోతే మంచిదే కదా. ఒరేయ్, నాకెందుకనో ఇంటి దగ్గర పెళ్లి చూపులు లాంటి సీన్ ఏమైనా క్రియేట్ చేశారేమో అని డౌట్గా ఉంది. పెళ్లి చూపులా? ఎవరికి? ఒరేయ్ మట్టి బుర్రా, ఎవరికో అయితే నేనెందుకు ఇంత కంగారు పడతాను? నాకే పెళ్లి చూపులు సెట్ చేసి ఉంటుంది మా అమ్మ. వెన్నెల ఇంకా తన డెసిషన్ నాతో చెప్పలేదు. సో మా అమ్మ మాటలకి మెల్ట్ అయిపోయి నా లైఫ్ సెటిల్ చేయాలని ఆలోచిస్తోందేమో. అందుకనే వాళ్ళిద్దరూ ఒక్కటైపోయి నన్ను ఇంటికి రమ్మంటున్నారు విషయం చెప్పకుండా. నేను వెళ్ళాక అక్కడ పెళ్లి చూపులు సీన్ కనిపిస్తే మాత్రం కోపంగా అంటున్నాడు సూర్య. హా, వెళ్ళాక వెళ్ళాక ఏం చేస్తావు సూర్య? చెప్తూ చెప్తూ అలా ఆగిపోయావేంటి? ఏదో ఒకటి చెప్పు. ఎహే నువ్వు ఆగరా, నా బుర్ర అసలే పనిచేయట్లేదు. ఆ సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేయాలో అర్థం కావట్లేదు. ఒరేయ్, నాకు తెలిసి అలా జరగదురా. అయినా ఎక్కడైనా అబ్బాయిలు అమ్మాయి ఇంటికి వెళ్ళాలి కదా పెళ్లి చూపులంటే. మీ ఇంట్లో నీకెందుకు పెళ్లి చూపులు అరేంజ్ చేస్తారు? కొంచెం ఆలోచించు అన్నాడు సుబ్రహ్మణ్యం.
లేదురా, మా అమ్మ అంతే, వాళ్ళని కన్విన్స్ చేసి మా ఇంటికి తీసుకువచ్చేస్తోంది. ఇంతకు ముందు కూడా ఇలాగే చేసింది. నేను పెళ్లి చూపులంటే కదలనే కదలను, ఎవ్వరిళ్ళకి వెళ్ళను. అందుకనే అమ్మ ఇలా కొత్త రకంగా ట్రై చేస్తోంది. ఓహో సరే, ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళగానే నువ్వు అనుకున్నట్లు ఒక అందమైన అమ్మాయితో నీకు పెళ్లి చూపులు అరేంజ్ చేస్తే ఏం చేస్తావు? నేను ఊహించిందే జరిగితే వచ్చిన వాళ్ళందరి ముందు వెన్నెలాని చూపించి ఈ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నాను, పెళ్ళంటూ చేసుకుంటే తననే చేసుకుంటానని చెప్పేస్తాను. ఒరేయ్, నిజంగా అలాగే చేస్తావా? ఏరా, నీకేమైనా డౌటా? లేదు లేదు, నువ్వు చేసినా చేస్తావు. ఎందుకొచ్చిన గోలా, నన్ను ఇక్కడ దింపేరా బాబు, ఇమేజినేషన్ చేసుకుంటేనే కంగారుగా అనిపిస్తోంది. ఏయ్, నేను బ్రేకులు వెయ్యను బే, కావాలంటే దూకే, చీరాకుగా అన్నాడు సూర్య. ఒరేయ్ మిత్రద్రోహి, కారు 150 స్పీడ్లో వెళ్తోంది. ఈ స్పీడ్లో నేను కిందకి దూకితే అటు నుంచి అటే కైలాసానికి టికెట్ వచ్చేస్తుంది నాకు. ఒరేయ్ మాట్లాడకు, అసలే నాకు పిచ్చి దొబ్బుతోంది. ఇలాగే వాగుతూ ఉంటే నేనే కారులో నుంచి తోసేస్తాను. ఆహా, నువ్వెంత మంచి ఫ్రెండువురా, ఎవ్వరికీ ఉండర్రా బాబు నీలాంటి స్నేహితులు. ఎందుకొచ్చింది, నోరు మూసుకుని సైలెంట్గా కూర్చుంటాను అంటూ పిన్డ్రాప్ సైలెంట్గా కూర్చున్నాడు సుబ్రహ్మణ్యం. సూర్య చాలా స్పీడ్గా వచ్చి పార్కింగ్ ఏరియాలో కార్ పార్క్ చేసి అంతే వేగంగా ఇంట్లోకి వెళ్తున్నాడు. సూర్య వెనకాలే చిన్నగా వెళ్తూ, బాబోయ్ వీడి స్పీడ్ చూస్తుంటే ఇంట్లో ఇప్పుడు ఖచ్చితంగా రచ్చ రచ్చ చేస్తాడేమో, కన్ఫర్మ్ ఇంట్లో పెద్ద యుద్ధమే అనుకుంటున్నాడు సుబ్బు. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.